నెల్లూరు జిల్లా రాపూరు మండలం జోరేపల్లి పంచాయతీ అక్కమాంబపురం గ్రామంకు చెందిన నక్కా వెంకటేశ్వర్లు, నాగరత్నమ్మ దంపతులు తమ పొలాన్ని తమకు ఇప్పించవలసిందిగా సౌత్ ఇండియన్ హ్యూమన్ రైట్స్ సభ్యుల ద్వారా రాపూరు తహసీల్దార్ లక్ష్మీ నరసింహంకు వినతి పత్రం అందజేశారు. South Indian Human Rights President Salman Raju మీడియాతో మాట్లాడుతూ, నక్కా వెంకటేశ్వర్లు పొలాన్ని అతని తండ్రి తమ్ముడు అక్రమంగా ఆక్రమించుకొని నక్కా వెంకటేశ్వర్ల దంపతులను ఇబ్బందులు పెడుతున్నారని, ఈ సమస్య తహసీల్దార్ లక్ష్మీ నరసింహంకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, తహసీల్దార్ వీఆర్ఓ చేత సర్వే చేపించి సమస్యకు పరిష్కారం చెబుతామని తెలిపారని ఆయన తెలియజేశారు.
లక్మాపురం గ్రామంలో మా నాన్న నాకు 2 ఎకరాల 50 సెంట్లు పొలం వస్తే అది స్వాధీనం చేసుకొని నన్ను దగ్గరికి రానియట్లే. కానీ దాన్ని నాకు రావాలని చెప్పి ఎంఆర్ఓ కాడికి పోయి అర్జీ ఇచ్చి వాళ్ళకి స్వాధీనం చేశాను, అర్జీ ఇచ్చి.
దానిలో వచ్చిన ఆదాయం అంతా వాళ్ళే అనుభవిస్తున్నారు. మాకైతే ఇయ్యటం లే. ఒకటి చిన్న బిడ్డలు, ఇద్దరు పాపలు, మమ్మల్ని అంటే తోటలోకి వస్తే మేము పాతి పెడతాం అంటున్నారు.
ఎవరికి ఇచ్చారు అర్జీ?
ఎంఆర్ఓకి ఇచ్చాం సార్.
సార్ ఏం చెప్పారా?
సార్ పంపిస్తాము, వీఆర్ఓని పంపిస్తాము, సర్వే చేయించి చేస్తాము అని చెప్పారు.
All India Council of Human Rights నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజు నేను, అలాగే గూడూరు మండల ప్రెసిడెంట్ అయినటువంటి అశోక్ కుమార్ గారు ఈరోజు నెల్లూరు జిల్లా రాపూర్ మండలం అక్కమాంబపురం గ్రామం చెందినటువంటి నక్కా వెంకటేశ్వర్లు, వాళ్ళ భార్య వైపాపు రత్నమ్మ, వాళ్ళకి భూమి అనేది సుమారు 18 సంవత్సరాల పైగా వాళ్ళ భూమి ఉంది వాళ్ళ వారికి. అయినప్పటికీ వాళ్ళకి పట్టా, అడంగల్ కాపీలు అన్నీ వాళ్ళకి పట్టా రిపోర్ట్స్ వాళ్ళకి ఉన్నప్పటికీ ఇది వాళ్ళ అమ్మగారి పేరు మీద కూనో లేకపోతే మామగారి పేరు మీద ఉన్నటువంటి భూమి కాదు. కానీ ఇది పార్టీషన్ డీడ్ కాదు. ఈ విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి విషయము. కాబట్టి నక్కా రత్నమ్మ గారికి ప్రభుత్వం వారి డీకేటీ పట్టా భూమిని మంజూరు చేసి వారి జీవనోపాధి నిమిత్తము దాన్ని సాగు చేసుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే సొంత వాళ్ళ కుటుంబస్తులే వారికి ఆటంకాలుగా మారి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిలో All India Council of Human Rights వారిని వారు సందర్శించడం జరిగింది. అందునిమిత్తం మన రాపూర్ మండలం ఎంఆర్ఓ గారిని, లక్ష్మీ నరసింహన్ గారిని కలిసి వాళ్ళ పక్కా డాక్యుమెంట్స్, ఎవిడెన్స్ అన్నీ వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి భూమి సర్వే నిమిత్తం మీరు సర్వేని పంపించి ఆ సర్వే చేయడానికి వాళ్ళకి సహకరించినట్లయితే మేము దగ్గరుండి ఆ భూమిని ఈరోజు ఇప్పించడానికి సిద్ధం చేసుకోవడానికి మేము నిర్ణయించుకోవడం జరిగింది. అందులో మీరు కూడా వారికి పార్టిసిపేషన్ అయ్యి, పాలుభాగస్తులై పార్టిసిపేషన్ చేసినట్లయితే ఆ భూమిని వారికి అప్పగించి, త్వరగా వారికి భూమిని వారికి అప్పగించినట్లయితే దాని ద్వారా వారి కుటుంబం నిజంగా మేలు పొందడానికి అవకాశం ఉంటుందని. Thank you so much.